అక్క టైం 5 అయితే ఏంటక్క ఇప్పుడు అన్నం తింటున్నావు?
మాకు పని పోయొచ్చే వరకు ఈ టైం అయింది.
అవునా? ఓకే. మధ్యాహ్నం ఏమన్నా తినడం తాగడం ఏమన్నా ఉందా?
3-5 ఇంటికి వచ్చే వరకు. ఏం లేదు, పొద్దుగాల టిఫినే.
ఆహా, కష్టపడుతోంది అక్క మొత్తానికి. అక్క మరి జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, నువ్వు ఎవరికి ఓటేస్తావు అక్క?
చేతి గుర్తుకే.
చేతి గుర్తుకి, కాంగ్రెస్కే మన ఓటు అనమాట. మరి ఎవరు నిలబెడతారు అనుకుంటున్నావు? ఇక్కడ టికెట్ ఎవరికి వస్తుంది?
ఎవరు నిలబడితే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళే వస్తారు.
ఓకే, సో మొత్తానికి ప్రభుత్వం అయితే ఎవరికి టికెట్ ఇచ్చాను అని చెప్పేసి అనౌన్స్మెంట్ లేదు, కానీ ఎవరు నిలబడినా కూడా కాంగ్రెస్కే ఓటేస్తుంది అక్క. అక్క thank you అక్క. అక్క మీ పేరు?
నా పేరు సావిత్రి.
సావిత్రి, అలనాటి మహానటి అనమాట సావిత్రి, మంచి పేరు అక్క. అక్క ఎలక్షన్స్ వస్తే నువ్వు ఎవరికి ఓటేస్తావు అక్క?
నేను కేసీఆర్కి వేస్తాను.
కేసీఆర్కి. ఓకే, అంటే మరి ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు మరణించిన తర్వాత వాళ్ళ ఆవిడికి టికెట్ ఇచ్చే ఆలోచనలో ఉన్నారు, ఆవిడికి వేస్తారా?
వేస్తాం.
ఏంటక్క ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి ఏంటి నీ ఉద్దేశం ప్రకారం?
మాకు నీళ్ళు వస్తలేవు, నీళ్ళు వస్తలేవు సరిగా. నీళ్ళు రోజు నీళ్ళు వస్తలేవు.
ఓకే.
అప్పట్లో కేసీఆర్ ఉన్నప్పుడు వస్తలేవు నీళ్ళు, తక్కువ ఇడుస్తుర్రు. టైం కూడా తక్కువ చేసిర్రు.
ఓకే
అప్పుడు 3 గంటలకు ఇడిచేది, ఇప్పుడు 3:30కి ఇడుస్తుర్రు, సన్నం ఇడుస్తుర్రు.
ఓకే. ఆహాహా. సో వాటర్ ప్రాబ్లం ఉంది, మరి ఇది కంప్లైంట్ రైజ్ చేశారా మీరు?
ఇక చేస్తారే బస్తోళ్ళు
ఓకే, బస్తీ వాళ్ళు చేయాలా? మరి మీరు కూడా చేయాలి, బస్తీలో ప్రజలే కదా మీరు.
అందరూ.
సో మీకు ఇంకా వాటర్ ప్రాబ్లం ఒకటి ఉందన్నమాట ఎక్కువ. ఓకే, సో మొత్తానికి వాటర్ ప్రాబ్లం మాత్రం చాలామంది చెప్తున్నారండి ఇక్కడ. వాటర్ ప్రాబ్లము అంటే ఆ టైం డ్యూరేషన్ తగ్గించేశారు. 3 ఇంటికి ఇచ్చేది 3:30కి ఇస్తున్నారు, 3:30కి కూడా చాలా సన్నగా వదులుతున్నారు. అంటే ఆడవాళ్ళకి కావాల్సింది నీళ్లు, నీళ్లు లేకపోతే అస్సలు ఏ పని కూడా అవదు. ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉండిపోతాయి, కనీసం గంజి నీళ్లు కాసుకోవడానికన్నా నీళ్లు కావాలి. మరి అది కొంచెం సఫిషియంట్గా లేదు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఉండే ఏ నాయకుడైనా కూడా ఈ సమస్య మీద దృష్టి పెడితే వీళ్ళ మనసుల్లో మాత్రం సుస్థిర స్థానాన్ని సంపాదించుకోవడం ఖాయం. మరి ముందుకెళ్దాం, ఇంకా ప్రజలందరి అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.